అంగరంగ వైభవంగా డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు. మా నాయకుడి పుట్టినరోజు మాకు పెద్ద పండుగ అంటున్న జన సైనికులు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో మండల వారీగా పుంగనూరు, చౌడేపల్లిలలో ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలను జన సైనికులు, కూటమి నాయకులు కలిసి అన్నదాన కార్యక్రమాలు, కేక్ కటింగ్లు మరియు ప్రభుత్వ వైద్యశాలలోని పేదలకు పాలు, పండ్లు పంచిపెట్టారు. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానమే మాకు మార్గదర్శకమంటూ సమసమాజ స్థాపనే మా నాయకుడి లక్ష్యంగా రాజకీయ రణరంగంలో దిగి ప్రజలకు సేవ చేస్తున్నాడని, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి రాజకీయాల్లో ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారని పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను నిండు నూరేళ్లు జరుపుకొని రాష్ట్ర స్థాయి నాయకుడి నుంచి జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగి ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని కోరుకుంటూ పుంగనూరు, చౌడేపల్లి సింగిల్ విండో చైర్మన్లు పగడాల హరి, పగడాల రమణ, కోలా సోమశేఖర్లు ముఖ్య అతిథులుగా మండల నాయకులు లీలాకుమార్ నాగ్, పురుషోత్తం, హేమంత్, రాఖీ, భూదేవి, హోటల్ యజమాని మురళీ ధనశేఖర్, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లోనూ, అన్ని పంచాయతీల్లో, వీధి వీధిన ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆయన జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు అదే దానిలో భాగంగానే ఈరోజు చౌడేపల్లి మండలంలో కూటమి నాయకులు అలాగే మా జన సైనికులు అందరూ కలిసి చాలా అంగరంగ వైభవంగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం. సో జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై కూటమి.
జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు చౌడేపల్లి మండలంలో మా జన సైనికుల ఆధ్వర్యంలో మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవం జరిగాయి. ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి మా కోలా సోమశేఖర్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, నన్ను ఇక్కడికి ఆహ్వానించండి మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఏ జనసేన పార్టీ కార్యకర్తకైనా నాయకులకైనా కూడా ఒక పండుగ లాంటి రోజు. ఎందుకంటే నిస్వార్థపరమైన నాయకుడు, దేశం కోసం రాష్ట్రం కోసం నిస్వార్థంగా పనిచేసినటువంటి మా నాయకుడు, అధినాయకుడి యొక్క జన్మదినం. ఈ జన్మదినం నిజంగానే మాకు ఒక పండుగ లాంటి రోజు. ఇలాంటి పండుగలు మా పవన్ కళ్యాణ్ గారు మరెన్నో జరుపుకొని మన రాష్ట్రానికి, మన దేశానికి ఇంకా మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని, అదే విధంగా భవిష్యత్తులో మా పవన్ కళ్యాణ్ గారు దీనికంటే కూడా మంచి పదవులు అధిరోహించి మన రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే విధంగా పనిచేయాలని, అలాంటి శక్తి సామర్థ్యాలు మా పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలని మా కులదైవం అంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు దేశం గర్వించే నాయకుడు. ఇలాంటి నాయకుడి యొక్క పార్టీలో మేము కొనసాగుతున్నందుకు మేము చాలా గర్వంగా చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో మా పవన్ కళ్యాణ్ గారు దేశ నాయకుడిగా, దేశ రక్షకుడిగా కూడా ఎదుగుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరొక్కసారి ఇలాంటి కార్యక్రమాన్ని చేసినటువంటి మా చౌడేపల్లి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ జై హింద్, జై జనసేన.
జై జనసేన.